హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే విజయనగరం జిల్లా చీపురుపల్లి అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఈరోజు జాతర, ఈరోజే కాదు 3 రోజుల జాతర అండి. శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి జాతర చాలా మంచిదండి. ఇక్కడికి జనాలు చాలామంది వస్తారు. వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం అందరూ వస్తారండి. చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇక్కడ వచ్చి ఎక్కువ ప్రభలును ఘటాలండి. ఈ ఘటంలో అమ్మవారికి అయితే నైవేద్యం వండేసి వేస్తారు. అందరము వేసాము. ఇంట్లో అందరూ ఉంటే అందరూ వేస్తారు. ఇలాగే ఘటాన్ని పువ్వులతో అలంకరించుకొని అమ్మవారికి సారి అయితే ఏం వేస్తారంటే అరిసెలు, కాజాలు, పాలకాయలు, ఇంకా ఏవేవో చాలా ఉన్నాయి, చాలా రకాలండి. చెగొడియాలు, చక్కెరాలు, ఇంకా చిన్న చిన్నవండి, చాలా రకాలు ఉంటాయి. అవన్నీ అమ్మవారికి సారట. సారైతే ఇలాగ వేస్తున్నారు. ఆ ఘటం నింపుగా అందరూ వేస్తారు. ఇప్పుడు సారి అమ్మవారికి మొక్కు మొక్కుకుంటూ ఘటం నింపేస్తారు. ఇంకా చూడండి, చాలా చిన్న చిన్నవే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను. నేను కూడా అమ్మవారి దయ ఎప్పుడు ఉండాలని మొక్కుకుంటూ వేశాను. ఇంకా అందరము ఇలా వేసి అమ్మవారి దగ్గర అయితే ఘటం తీసుకెళ్తారు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం ఏంటంటే ఇంకొకరికి వెళ్తుంది వీడియో, అందరూ చూస్తారు. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అన్నీ నింపాక ఇంకా పైన ఇప్పుడు ఏం వేస్తారో చూదురు. ఇక్కడ వచ్చి ప్రభలు చాలా ఎక్కువ అండి. ఇప్పుడు వచ్చి అమ్మవారికి తిరిగేనట్టు వేస్తారు. ఘటం పైన వేసి ఒక ప్రమిది పెడతారండి. గోధుమ ప్రమిది పెట్టేసి దీపం అయితే అమ్మవారికి వెలిగించుకుంటారు. వెలిగించుకొని అమ్మవారి దగ్గరికి ఘటాలు అయితే తీసుకెళ్తారు. ఘటాలే కాదు, ముర్రాటలు, ప్రభలు అన్నీను. మా అన్నయ్య వాళ్ళ బాబు వచ్చి ప్రభ అయితే పట్టుకున్నాడు. ఇక్కడ చిన్న పెద్ద కాదండి, చిన్నపిల్లలు కూడా ప్రభలు పట్టుకున్న వాళ్ళకి స్నానం చేసి కాళ్ళకి ముఖానికి పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మవారిగా భావించి మొక్కుకుంటారండి. ఇలాగా ఇలాగ అందరము మొక్కుతాము.
మేమైతే ఇప్పుడు అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా చాలా వేల జనాలు ఉన్నారండి ఇక్కడికి. చాలామంది భక్తులు వస్తారు. చెప్పాను కదండి, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం చాలా భక్తులు వస్తారండి. అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే అమ్మవారు చాలా నిదర్శనం కూడా ఉందండి. అమ్మవారి దగ్గర ఏ మొక్కులు మొక్కుకునే కోరికలు నెరవేరుతాయి అనేసి చాలా నమ్మకము చాలా భక్తులకి. మేమైతే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. అమ్మవారి దగ్గరికి వెళ్ళాక ఇంకా ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టేస్తాను. అమ్మవారి దగ్గర ఇంకా తీయకూడదేమనేసి పెట్టేశాను. పెట్టేశాక అమ్మవారి దర్శనం చాలా బాగా అయ్యింది. దర్శనం అయ్యాక ఇక్కడ వచ్చి కూర్చున్నాము. పంతులు గారు వాళ్ళు పిలిచారు మా అయ్యగారిని. మా అయ్యగారు ఎంపీపీ కదా, అందుకనేసి ఇక్కడ వాళ్ళు బట్టలు అయితే పెడుతున్నారు పంతులు గారు. అమ్మవారి ఫోటో కూడా ఇచ్చారు. మాకైతే ఫోటోను బ్లౌజ్ పీస్ ఇచ్చారు అమ్మవారిది. అమ్మవారి కృప మా పైన ఉందనుకోవడం. ఇంకా అమ్మవారి ఫోటో అయితే నాకు వచ్చింది. ఇంకా చక్కగా అమ్మవారి దర్శనం అయితే చాలాసేపు అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపించిందండి. అంత కలగా ఉన్నారు. ఎందుకంటే జాతర సమయాలు అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిదండి. అమ్మవారు అసలు ఉంటారు. మనం ఏ కోరికలు కోరుకుంటే చాలా చాలా మంచిది, తీరుతాయి. చాలామంది ఇక్కడ ప్రజలు మొక్కులు మొక్కుకుంటారండి. ప్రభలు, ముర్రాటలు చాలా బాగా ఇక్కడ ప్రజలు అయితే పూజ చేస్తారు. జాతర అనేది చాలా పెద్ద ఎత్తున జరుపుతారండి. కొన్ని లక్షల మంది వస్తారు, అమ్మవారిని దర్శించుకుంటారు. విజయనగరం పైడిపల్లమ్మ ఎలాగో పైడితల్లమ్మ జాతర, పైడితల్లమ్మ వారు, అలాగే ఇక్కడ చీపురుపల్లి అయితే కనకమహాలక్ష్మి అమ్మవారికి ఇలాగ జాతర చేస్తారండి. అలాగే ఇక్కడ పెద్ద చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకి అయితే మొక్కుతారు. వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టుకి మొక్కులు మొక్కుతూ ముడుపులు కూడా కడతారు. ఆ వేప చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసుకుని అమ్మవారికి ఏదైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి అనేసి గట్టి నమ్మకం అండి ఇక్కడ.
ఇంకా మేమైతే జాతర అయితే ఇప్పుడు జాతరకైతే వెళ్ళట్లేదు, మార్నింగ్ కదండి, అందుకనేసి కొన్ని షాపులు ఉంటాయి, కొన్ని షాపులు మూసుంటాయి. ఇంకా అన్నీ చూసుకుంటూ అలాగే వెళ్ళిపోతున్నాము. ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి. ఇంకా పిల్లలకైతే చెప్పనవసరం లేదు, చాలా చాలా ఉంటాయండి. పిల్లలకి బొమ్మల నుంచి అన్నీ ఉంటాయి, గేమ్స్ కూడా ఉంటాయి, ఏవైనా ఎక్కాలన్నా అన్నీ ఉంటాయి. పిల్లలకైతే చాలా సరదాగా ఉంటుంది. ఈ 3 రోజులు పెద్ద సంఖ్యలో వస్తారండి ఇక్కడికి జనాలు. చీపురుపల్లి ఎవరైనా దగ్గరలో ఉంటే, విజయనగరం జిల్లా కదా, ఎవరైనా దగ్గరలో ఉంటే అమ్మవారిని ఒకసారి దర్శించుకోండి. చాలా చాలా మహిమగల తల్లండి కనకమహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ ప్రభలు అయితే ప్రత్యేకమండి. చాలామంది ప్రభలు మొక్కుకుంటూ కట్టుకుంటారు. ఆ ప్రభలు పట్టుకుని అమ్మవారి దగ్గరకు నడుచుకుంటూ వస్తారు. 3 రోజులు చాలా చక్కగా జరుపుతారండి ఇక్కడ. ఇక్కడికి ఎక్కువ రాజకీయ ప్రముఖులు వస్తారు. చాలా చక్కగా నిర్వహిస్తారు అన్నీను జాతర అనేది. అలా చూసుకుంటూ మేమైతే వెళ్తున్నాము ఇంటికి. ఇక్కడ ఇంటికి వెళ్ళాక మా అమ్మయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ ప్రభలు పట్టుకొని అందరూ వస్తుంటారు. ప్రభలు పట్టుకొని వేరు వేరే ప్రోగ్రాలు, ఈ డ్యాన్స్ అని, కోలాటం అని, వేరు వేరే వేషాలు చాలా వస్తాయండి. నేనైతే కొన్ని వీడియో తీయలేదు, ఎందుకంటే ప్రభలు ముందు వస్తాయి కదా, అటువైపు కోలాటం కూడా ఉంది, మరి నేను అటువైపు కూడా వెళ్ళలేదు. ఇక్కడ ప్రభలు పట్టుకొని వస్తే అందరికీ ఇలాగా బిందెలతో నీళ్ళు వేసి పసుపు రాసి బొట్టు పెట్టేసి ఇంకా కాళ్ళకి నమస్కరించుకుంటారు. అక్కడ మా అక్క రాస్తున్నారు కదా, ఆవిడకి చాలా దైవభక్తి ఎక్కువండి, చాలా బాగా చేస్తారు పూజలు కూడాను. ఇంకా అందరూ అలా పసుపులు రాసి ఇంకా కాళ్ళకైతే మొక్కుతున్నారు, అమ్మవారిగా భావించుతారు. ప్రభలు పట్టుకొని వస్తే చాలా పెద్దవండి ప్రభలు కూడాను. నేను కూడా వెళ్ళాను. నేను కూడా కాళ్ళకి పసుపు రాసి అమ్మవారుగా భావిస్తాం కదా, అలా కాళ్ళకి పసుపు రాసి మొక్కుకొని వచ్చేస్తాననేసి నేను కూడా వెళ్ళాను.
అలా అందరూ ఎంతమంది వస్తే అంతమందికి పసుపు రాస్తారండి కాళ్ళకి. ఇంకా నీళ్ళు పోసి నేను కూడా ఇప్పుడు రాస్తాననేసి ఇంకా కాళ్ళకైతే రాస్తాను. ఆ అమ్మవారి కృప మన మీద ఎల్లప్పుడూ ఉండాలని నమస్కరించుకుంటున్నాను నేనైతే. ఇంకా ప్రభలు వెళ్ళిపోయాయి కదా, అందరికీ ఇంకా నమస్కరిస్తున్నారు కాళ్ళకి మొక్కుకొని అమ్మవారుగా మనము భావించుకోవాలి. ఇంకా ప్రభలు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ జాతర అనేది చాలా ప్రత్యేకంగా చేస్తారండి, చాలా పెద్ద ఎత్తున చేస్తారు. మళ్ళీ వెళ్ళిపోయారు కదా, ఇంకా మళ్ళీ ఇంకొక బ్యాచ్ అలాగ వస్తారు కదా ప్రభలు పట్టుకొని. ఇంకా నీళ్ళైతే బిందెలకైతే నింపేస్తున్నారు. బిందెలు అయితే చక్కగా ఉన్నాయండి, ఎన్ని బిందెలో, ఇత్తడి బిందెలు భలే ఉన్నాయి. ఇంకా ఫుల్గా నీళ్ళైతే నింపారు. నింపేసాక ఇంకొకరు వస్తున్నారు కదా ప్రభలు పట్టుకొని. ఇంకా వాళ్ళందరికీ బిందెలతో నీళ్ళు వేసి కాలుకి పసుపు రాసి ముఖానికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెడతారు. ఇంకా వెనక్కి అయితే మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అంటే వేషాలు వేస్తారు కదా, పులి వేషం అవన్నీను. సో నేనైతే అటువైపు వెళ్ళలేదండి, ఇంకా ఇక్కడ వీడియో తీశాను. చీపురుపల్లికి దగ్గరలో ఎవ్వరున్నాయి ఈవినింగ్ టైంలో అమ్మవారిని దర్శించుకొని జాతరను కూడా చూడండి, చాలా బాగుంటుంది. సో ఆ ప్రభలు వచ్చి మన ఇంటి గుమ్మానికి తగిలిస్తే మంచిదనేసి అలాగా తగిలిస్తున్నారు. చాలా పెద్దవి కదా, కొంచెం అలా వంగుని తగిలిస్తున్నారు. చాలా ప్రభలు వచ్చాయండి, చాలామంది మొక్కుకున్నారు. అమ్మవారి ఘటాలు ముర్రాటలు పట్టుకొని అలా అమ్మవారి దగ్గర.